హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఇది ఈరోజు నేను వేసిన ముగ్గు మా ఇంటి ముందుది. ఎంతమందికి మీకు ప్రతిరోజు వాకిట్లో ముగ్గు పెట్టుకోవడం ఇష్టమో చెప్పండి. నాకైతే చాలా ఇష్టము. ఇంకా ముగ్గు వేసేసి వచ్చి బాబుకైతే పాలు కాబెడుతున్నాను. పాలకెందుకండి ఆ గుణం ఉంటుంది. అసలు నేను పొంగుతా పొంగుతా అనేసి ఒకటే పరుగులు పెడతా ఉంటాయి. వద్దు వద్దు అని మనం వారించినా సరే అవి పొంగుతా పొంగుతా అని పైకి వస్తూనే ఉంటాయి. వాటి గుణం చాలా ప్రత్యేకం కదా. ఇంకా మందారాలు వికసించాయి. పొద్దున్నే ఆ సూర్యకాంతిలో అసలు చెట్లు పువ్వులు అయితే చాలా అందంగా అనిపిస్తాయండి. నాకు చాలా చాలా ఇష్టం ఉదయమే చెట్లని అలా చూడడం. మీకు కూడా ఎవరికైనా నాలా ఇష్టం ఉందా? ఉంటే చెప్పండి. ఇది ఈరోజు వికసించిన గులాబీలు. అసలు గులాబీలు అయితే చాలా అందంగా ఉన్నాయి. అసలు వీడియో తీయడం అనే కాదు, వాటిని చూస్తూ ఉంటే చూడాలనిపించింది ఎందుకో ఈరోజు అంతలా ఉంది. ఈ పువ్వు అయితే మరీ చాలా నచ్చేసిందండి. చూడండి, ఇప్పుడు సగం విచ్చుకుంది, ఇంకా కంప్లీట్గా విచ్చుకోలేదు. బయట చాలా ఫ్లవర్స్ దొరుకుతాయి కానీ బయటవే మనం ఇంట్లో పెంచుకున్నవి, మనం పెంచుకున్న చెట్టుకు వచ్చిన ఆ పువ్వులతో దేవుడికి పూజ చేసినా, లేదు మనం జడలో పెట్టుకున్న, ఇంకెవరికన్నా ఇచ్చినా ఆ హ్యాపీనెస్సే వేరండి. స్వచ్ఛంగా మన కళ్ళ ముందు పెరిగిన మొక్కవి కదా. ఇంకా నాకు అన్నింటికన్నా చాలా హ్యాపీ థింగ్ ఏంటంటే మనం వేసుకున్న విత్తనాల నుండి వచ్చిన కూరగాయలతో వంట చేసుకోవడం. నేను ఈ టబ్బు నిండా వేసాను పాలకూర, కానీ చాలా మొలకలు వచ్చాయి. అలా పోంగా పోంగా లాస్ట్కి ఈ 4 మొలకలు మిగిలాయి. వీటిని ఈరోజే ఫస్ట్ హార్వెస్ట్ చేస్తున్నా, ఈరోజే కోస్తున్నాను. కోసి పప్పు చేసుకుందాం అనుకుంటున్నా. ఎందుకంటే ఇది కర్రీకి సరిపోయేంత అయితే లేదు, జస్ట్ పప్పు వరకు మాత్రం సరిపోతుంది. అయినా ఇంటి దగ్గర పండించిన కూరగాయలతో చేసిన వంట ఆహా అమోఘమండి, చాలా రుచిగా ఉంటుంది. అందుకేనేమో పూర్వీకులు ఏ వంట చేసినా రుచిగా ఉండేది. మన పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు, ఇప్పుడు నువ్వు ఎన్ని మసాలాలు వేసినా ఎంత ఆయిల్ వేసినా అసలు ఏం అంత టేస్ట్ రావట్లేదని మన పెద్దవాళ్ళు చెప్తున్నప్పుడు నేను విన్నాను, చాలాసార్లు విన్నాను. ఎందుకు అనుకున్నారు, మన పెద్దవాళ్ళు కూరగాయలు పండించే టైంలో అయితే అస్సలు పెస్టిసైడ్స్ యూజ్ చేయకపోయేవాళ్ళు. ఓన్లీ ఆవులు, గేదెలు, ఎద్దులు వాటి పేడని మాత్రమే ఎరువుగా యూజ్ చేసేవాళ్ళు కూరగాయలకి ఖచ్చితంగా. వేరే వాటికంటే అప్పుడు కూడా కొంచెం కొంచెం స్టార్ట్ అయిందేమో కానీ వీటికి మాత్రం అసలు యూజ్ చేయకపోయేవాళ్ళు. కాబట్టి ఆ రుచి అనేది, వాటిలో పోషకాలు కూడా అంత అద్భుతంగా ఉండేవి కాబట్టి ఆ రుచి వచ్చింది. ఈరోజు నేను ఈ పాలకూరతో పప్పు చేశాను. అసలు ఎంత టేస్టీగా ఉందో తెలుసా అండి అసలు. ఇంకా వీటికి దుమ్ము కూడా చాలా తక్కువ పడింది. అసలు దుమ్ము ఎందుకు ఉంటుందండి? ఇంట్లో పెంచుకున్న వాటికి ఎప్పుడు వాటర్ పోస్తూనే ఉంటాం కదా! సో వాటర్ అనేది వెళ్తూ ఉంటుంది. మొక్క ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. జస్ట్ ఇలా తీసుకొని వంట చేసేసుకోవడమే అనిపిస్తుంది. కానీ ఏదో ఫార్మాలిటీకి అలా ఒక్కసారి వాష్ చేసి కర్రీలో వేసుకోవడం జరుగుతుందండి. కూరగాయలు ఏమో కూరగాయలు కూరగాయలనే చెప్పేస్తున్నాను ప్రతిరోజు. మీరందరూ అవును, ఎవరికి అనిపించదండి మంచి ఆహారం తీసుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలని ఎవరికి అనిపించదు? ఆరోగ్యమే మహాబలం అని మన పెద్దవాళ్ళు ఊరికే చెప్పారా ఏంటి? ఆరోగ్యంగా ఉన్నవాడు చాలా ఏ పనైనా చేయగలడు, ఇంకా ఎక్కువ సంవత్సరాలు బతకగలడు, ఒకరికి అండగా నిలవగలడు. ఆరోగ్యం ఉన్నప్పుడే మనకు మేధస్సు కూడా బాగుంటుంది, తెలివి. ప్లస్ మనం ఏ పనైనా సరే కొన్ని ఆలోచించి కూడా చేయగలము. ఇప్పుడు మనము మంచి ఆహారం తీసుకున్నప్పుడు మన తోటి వారికి కూడా ఆహారం అదే ఇస్తాం కదా. అంటే ఒక కుటుంబం తీసుకోండి, కుటుంబంలో భార్య ఒక్కతి బాధ్యత తీసుకొని అందరికి వండి పెడుతుంది కాబట్టి నేను కూడా ఆ బాధ్యత తీసుకున్నాను. ఇప్పుడు మా ఇంట్లో చాలా వరకు బయట ఫుడ్ అవాయిడ్ చేస్తాను. ఇంకా వాటర్ కూడా నేను కట్టెల పొయ్యి మీద మాత్రమే కాబట్టి స్నానం చేస్తాము. ఎప్పుడో ఒకసారి కట్టెలు లేనప్పుడు మాత్రమే మేము హీటర్ యూజ్ చేస్తూ ఉంటాము. ఇంకా కట్టెలు లేనప్పుడు బాబుకి మాత్రం సిలిండర్ మీద వాటర్ కాగబెట్టి స్నానం చేస్తాం. అలా వంట పనులు చకచక చేసుకుంటూనే బయట కట్టెల పొయ్యి పెట్టేసి వాటర్ పెట్టేశాను. ఎందుకంటే ఇంకా వంట అయిన తర్వాత ఈ వాటర్ పెట్టాలంటే మళ్ళీ నాకు చాలా టైం పట్టుద్ది. ఎందుకంటే ఫస్ట్ టైము కట్టెల పొయ్యి మీద వాటరు లేట్గా కాగుతాయి. అదే సెకండ్ టైంకి త్వర త్వరగా ఇంకా కాగిపోతూ ఉంటాయి. ఒకరి తర్వాత ఒకరు స్నానం చేయొచ్చు. పప్పు వేసానని చెప్పాను కదా, పప్పు కొంచెమే వేసాను. అయినా కూడా అసలు పాలకూర పప్పులో కనిపించట్నే లేదు. ఇప్పుడు పోపు పెడుతున్నాను.
కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తే వంటలు చాలా బాగుంటాయని అంటారు కదా. ఇంకా మీరు ఎలా చేసుకుంటారో కూడా పాలకూర పప్పుని కొంచెం కామెంట్లో చేయండి. నేనైతే నా యాజ్ యూజువల్గా చేసేస్తాను. ఇంక ఈరోజు పప్పు కూడా రుబ్బలేదు, ఎందుకంటే ఆల్రెడీ కొంచెమే ఉంది కూర అనేసి బాగుంటుంది అలానే అని చెప్పి అలానే పెట్టాను. ఇంకా పోపు పెడుతున్నాను. పోపులో ఎవరు ఇంగువ వేస్తారో చెప్పండి కర్రీలలో. నేనైతే ఇంగువ వేస్తాను, పప్పుకి, చారుకి, పులిహోరకి వాడతాను. అది వేయగానే అదొక రకమైన టేస్ట్ వస్తుంది కర్రీస్కి, చాలా బాగుంటుంది. అందుకే గుడిలో ప్రసాదం కూడా అంత కమ్మగా ఉంటుంది అని అంటారు చాలామంది. కొందరు దేవుడిని దర్శించుకోవడానికి గుడికి వస్తే, కొందరు మాత్రం ఖచ్చితంగా ప్రసాదం కోసం వస్తారు. ఇది నా అనుభవంలో చెప్తున్నా. అంటే నేను అలా వెళ్తానని కాదు, అలా వచ్చేవారిని చూశాను నేను. ఇంకా పోపు పెట్టేటప్పుడైతే చాలా భయం వేస్తుందండి నాకు, ఎందుకంటే నేను చిన్న వాటితో పెడతాను, ఎక్కడ చిట్లి మీద పడుతుందో అన్నట్టు అనిపిస్తుంది. పెద్ద వాటితో పెట్టే అంత పని ఏముందన్నట్టు చేయను. పెద్ద పెద్ద వంటలు చేసినప్పుడు మాత్రమే ఇంకో పెద్ద గిన్నె పెట్టేసి అప్పుడు చేస్తాను. నేనైతే ఇలా చిన్న ఈ గరిటెలోనే మామూలుగానే చేసేస్తాను. ఇంకా పప్పు అయితే రెడీ అయింది. సాల్ట్ సరిపోయిందా లేదా అని చూసాను, చాలా బాగుంది, సాల్ట్ సరిపోయింది. వీడియోస్ చేయడము చాలా ఈజీ అనుకున్నాను, కానీ వీడియోస్ చేయడం చాలా కష్టము.